స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణంలో జగిత్యాల బస్టాండ్ నుంచి అమరవీరుల స్తూపం వరకు శుక్రవారం యువ రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా యువ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కానిస్టేబుల్ గొడిసెల రాజశేఖర్ గౌడ్ మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత స్వామి వివేకానందుడని నాటికి నేటికి భవిష్యత్తు తరాలకు ఆయన అందించిన మార్గం యువతకు ఆదర్శమన్నారు. యువత అనుకుంటే సాధించలేనిదేదీ లేదని, భారతదేశ కీర్తిని పెంచిన గొప్ప వ్యక్తిని వివేకానందను స్ఫూర్తిగా తీసుకుని యువత ఉన్నత లక్ష్యాలు సాధించాలని, భవిష్యత్తు తరాలకు వివేకానంద సూక్తులు ఆయన చూపిన మార్గం తెలియచేయడానికి ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మార్నింగ్ క్రికెట్ క్లబ్ సభ్యులు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, విశాల్ కుమార్, మధు, రాజు, మధు, వినయ్, యువ ఫౌండేషన్ అభ్యర్థులు వినయ్, గంగరాజు, మధు, రాజు, రాహుల్, అర్జున్, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
మరి జగిత్యాల బస్టాండ్ నుంచి బ్రిడ్జి దాకా 2K run ఏర్పాటు చేసి యువతకు స్ఫూర్తినిచ్చేటువంటి స్వామి వివేకానంద వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని యువకులంతా కూడా మరి గొప్ప శక్తిగా ఎదగాలని ఫౌండేషన్ చైర్మన్ రాజశేఖర గారికి, అదేవిధంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క యువకులకు యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు జాతీయ యువజన దినోత్సవం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని వేములవాడ పట్టణంలో మరి యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ 2K run ఏర్పాటు చేసినందుకు ముందుగా యువ ఫౌండేషన్ వారిని అభినందిస్తూ, యువతను అంటే సన్మార్గంలో యువత అంటే ఇనుప నరాలు ఉక్కు కండలు కలిగిన వారిని ఇస్తే ఈ దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ వివేకానందుడు ఆలోచన, అటువంటి ఆలోచన కలిగిన యువత ఈ దేశానికి అవసరం కాబట్టి ఈ స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని ఈరోజు 2K run నిర్వహించడం జరుగుతుంది.
స్వామి వివేకానంద 161వ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జనవరి 12న జాతీయ యువజన దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యువతకి 2K run నిర్వహించడం జరుగుతుంది. స్వామి వివేకానంద యువత సన్మార్గంలో నడవాలని ప్రపంచ దేశాలకు మన యొక్క భారతదేశ ఘనతను చాటి చెప్పారు. అదేవిధంగా ఆయన యొక్క సూక్తులు నేటికి భవిష్యత్ తరాలకు కూడా యువతకు ఎంతో ఆదర్శప్రాయం కాబట్టి వివేకానందుని యొక్క స్ఫూర్తిగా ముందుకు వెళ్లాలని ప్రతి ఒక్క యువతకు.